మా అత్తగారింట్లో ఫస్ట్ టైం వంట చేస్తుంటే అట్టర్ ఫ్లాప్. అట్టర్ ఫ్లాప్ అనలేం గానీ ఓ మాదిరిగా ఫ్లాప్ అయింది. ఇంతకీ ఏం జరిగిందంటే, ఓ రోజు ఇట్లనే కూర్చొని నా biryani వీడియోస్ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు వీడియోలలో మస్తు సార్లు చూసినా మాకు కూడా ఒకసారి చేసి పెట్టని biryani అన్నారు మామయ్య గారు. అది మనకు బాగా వచ్చిన వంట కాబట్టి దాందేముందని నెక్స్ట్ డేనే మరిది గారితో biryani కావాల్సిన సామాన్లన్నీ తెప్పించుకుని biryani ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసిన. ఓ పక్క అత్తమ్మ మసాలాలు దానికి కావాల్సిన సామాన్ అంతా తీసిస్తుంటే ఇంకో పక్క నేను రైస్ నానబెట్టి chicken మ్యారినేషన్ ఫినిష్ చేసిన. ఓ పక్క chicken ఉడుకుతుంటే ఇంకొక పక్క రైస్ ని కూడా కుక్ అవ్వడానికి పెట్టేసిన. ఇక ఇక్కడి వరకు అంత బాగానే జరిగింది. ఇటు రైస్ కుక్ అయ్యేలోపు ఇంకో పక్క chicken మసాలాలు ఉప్పు కారాలు ఏమైనా తగ్గుంటే అడ్జస్ట్ చేసుకున్నా. రైస్ పర్ఫెక్ట్ గా సెవెంటీ పర్సెంట్ కుక్ అయినప్పుడు రియలైజ్ అయినా నేను స్ట్రైనర్ తీసి పెట్టుకోలేదని. ఇక అప్పుడు నేను అత్తమ్మని అడిగి అత్తమ్మ నాకు తీసిచ్చే లోపు రైస్ హండ్రెడ్ పర్సెంట్ కుక్ అయిపోయింది. దేవుడా నువ్వే దిక్కు అనుకొని లేయర్స్ అన్ని సెట్ చేసి దమ్కి పెట్టేసి అయిపోయినాక తీసి చూస్తే అర్థమైంది రైస్ మెత్తగా అయిందని, కానీ టేస్ట్ మంచిగా అయింది.
అయినా.
ఇంతకంటే అద్భుతంగా చేయగలుగుతా కాబట్టి డిసప్పాయింట్ అయినా.